నమస్తే, welcome to dot news. చెప్పినట్టుగానే రాష్ట్రంలో సీఎం chandrababu తన మార్కు పాలన మొదలుపెట్టారు. ప్రజలు ఎప్పుడూ పెత్తందారుల కిందే ఉండాలని నిరూపిస్తూ ఇంటింటికి పెన్షన్ల పంపిణీకి మంగళం పాడేశారు. చెట్ల కింద, ఆఫీసుల వద్ద పెన్షన్ల వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. అర్హత ఉన్న నేతల ఆదేశాలతో పెన్షన్లు అడ్డుకోవడం, అడిగితే దాడులు శరామళ్లీ ప్రారంభించారు. రాష్ట్రంలో వృద్ధులకు మళ్లీ కష్టాలు ప్రారంభమయ్యాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జూలై 1న పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో ఈ విషయం వెల్లడైంది. వైసీపీ అధినేత జగన్ రాష్ట్రంలో వృద్ధులు, వితంతువులు పెన్షన్ తీసుకునే సమయంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను గమనించి ఇంటింటికి పెన్షన్ వంటి మహోన్నత పథకానికి శ్రీకారం చుట్టారు. దీంతో జగన్ పాలనలో ప్రజలు ఏ ఇబ్బందులు లేకుండా ఇంటి వద్దకే తెల్లారేలోగా పెన్షన్ అందుకునేవారు. కానీ ప్రభుత్వం మారడంతో ఈ వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. అవ్వాతాతలు మళ్లీ కార్యాలయాల చుట్టూ తిరగడం ప్రారంభించారు. ప్రకాశం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో ఇంటింటికి కాకుండా కేవలం ఒక చోటే కూర్చుని నగదును పంపిణీ చేశారు. ఉమ్మడి గోదావరి జిల్లాల్లోని పలు ప్రాంతాల్లో వృద్ధులు, ఒంటరి మహిళలు గంటల తరబడి పడిగాపులు కాస్తూ తమకు ఏంటిరా బాబు ఈ కర్మ అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అవ్వాతాతలను ఏ సమస్య నుంచి బయట పడేయాలని జగన్ చూశారో మళ్లీ వారిని chandrababu అదే ఊబిలోకి తోసేశారంటూ పలువురు బహిరంగంగా అంటున్నారు. అంతేకాకుండా పలు చోట్ల tdp నేతలు సైతం పెన్షనర్లపై అహం ప్రదర్శించిన ఘటనలు అక్కడక్కడ వెలుగులోకి వచ్చాయి. కడప జిల్లాలోని మైదుకూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ ఆదేశానుసారం 94 మందికి పెన్షన్లను ఆపేశారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఇక మరోవైపు పెన్షన్ల పంపిణీలో పలువురు సచివాలయ సిబ్బంది తమ చేతివాటం ప్రదర్శించారు. కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో పంచాయతీ కార్యదర్శి మురళి పెన్షన్ల పంపిణీ సొమ్ము 4 లక్షల రూపాయలను కాజేశాడు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఓ సచివాలయ కార్యదర్శి అయితే 2.5 లక్షలు నొక్కేశాడు. అంతేకాకుండా ఇన్ని రోజులు సంక్షేమ పథకాలతో ఒక్క పైసా అవినీతికి తావు లేకుండా జగన్ అమలు చేస్తే tdp నేతలు మాత్రం అప్పుడే తమ చేతివాటం ప్రదర్శించడం ప్రారంభించారు. రాష్ట్రంలోని పలు చోట్ల ఒక్కొక్కరి నుంచి 500 రూపాయలు, మరికొన్ని ప్రాంతాల్లో అయితే 1000 రూపాయలు నొక్కేశారన్న విమర్శలు తీవ్రంగా ఉన్నాయి. ఇవన్నీ చూసిన ప్రజలు ఎంత కర్మ చేసుకున్నాం రా స్వామి అంటూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Please subscribe dot news.